మీరు అనుకుంటున్నారు అబ్బా, అక్క ఎంత సాఫ్టో ఎంత సాఫ్టో అని అనుకుంటారు. వాస్తవానికి ఇంట్లో వచ్చి అడగండి, నా బిడ్డలకి ఎవరు భయం అంటే వారి తండ్రి కాదు, నేనంటే ఎక్కువ భయం తెలుసా. చాలా ఖచ్చితంగా చాలా కఠినంగా ఉంటాను నేను నా బిడ్డల దగ్గర. అసలు ఏమాత్రం అహంకారము, అహంకారపు మాటలు, అహంకారపు చూపులు, లేకపోతే తప్పుడు మాటలు, ప్రవర్తన ఏమైనా ఉందనుకోండి, అస్సలు ఎంటర్టైన్ చేయను. First I teach them you are a servant. నువ్వు దాసుడివి, దాసుడిలాగా ఉండాలి. Don't think. ఎందుకంటే చాలాసార్లు అన్నీ చూసినప్పుడు వాళ్ళు అనుకుంటారు మేము ఏదో గొప్ప. No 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 no. నువ్వు చేసి నువ్వు సాధించిన తర్వాత నీకు ఆ తలంపు ఉంటే అది నీకు దేవునికి సంబంధించింది. కానీ ఇప్పుడు నీకు అట్లా ఆలోచించడానికి అవకాశమే లేదు. చాలామంది తల్లులు ఎంతో లాడు చేస్తారండి. నాకు నిజంగా కొన్నిసార్లు కోపం వస్తుంది. అంత లాడు అక్కర్లేదు, ప్రేమించండి. నా బిడ్డలకి తెలుసు ప్రేమించి ఎప్పుడు ప్రేమిస్తానో ఎప్పుడు ఖండిస్తాను. ఈరోజు వారు ఏదో పర్ఫెక్ట్ అని చెప్పట్లేదు, కానీ ఈరోజు కుమారులకి ఎస్పెషల్గా they know ఇట్లా చేస్తే మెచ్చుకోరు, ఇట్లా చేస్తే ఒప్పుకోరు అని. ఆ గౌరవము తల్లులుగా సంపాదిస్తున్నారా? చాలామంది బిడ్డలు తల్లిదండ్రులు అలాగా చీపురు కట్ట తీసినట్టు తీసి పడేస్తుంటారు. ఎందుకు అని అంటే ఆ బిడ్డలు అలాగా చేయడము తప్పు. I do not encourage that. కానీ తల్లులు తండ్రులు కూడా ఆ రీతిగా వారి దగ్గర ప్రవర్తించారు కాబట్టి వారు అలాగే చేస్తున్నారు. ఏం మాత్రం సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు తల్లిగా. ఏదంటే అది, ఐస్ క్రీమ్ కావాలా తినేనన్నా, వీడియో చూస్తున్నావా, ఎన్ని గంటలైంది, 2 అవర్సా, పర్లేదు పర్లేదు, నేను వంట చేసుకోవాలి, వీడియో చూసుకో, ఎన్ని గంటలైంది, 3 గంటలైంది, పర్లేదులే, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలా, పర్లేదులే వెళ్ళు. ఏది చేస్తున్నా అన్నిటికీ ఒప్పుకోవడమే. నో బౌండరీస్, సరిహద్దులు లేవు. అన్నిటికీ తందన తాన బిడ్డలు ఏమంటే అదని అంటే ఒకరోజు వారు మిమ్మల్ని తంతారండి. నిజంగా చెప్తున్నాను. I'm sorry to say that, but that is how it will turn out. ఏమాత్రం లెక్క ఉండదు తల్లిదండ్రులు అంటే, అన్నిటికీ ఓకే.